ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. ఎరిపాత నాయనారు నవరసభరితం నాయనార్ల చరితం. మేలుకోరే చోళమహారాజు కీర్తి ప్రతిష్టలు దిగంతాల వరకు ఎగబాకాలనే సదాశయంతోనే సెక్కిలార్ తన పెరియ పురాణాన్ని రచించాడు. చోళవంశీయులు ఒకప్పుడు కరువూరును ముఖ్య పట్టణాన్ని చేసుకొని తమ రాజ్యాన్ని పాలించారు. ఆ నగరం గురించి వర్ణించాలంటే అంత సులభ సాధ్యం కాదు. అంతటి సువిశాలమైన వీధులతో, రహదారుల వెంట పచ్చదనము పరిచినట్టు ఇరువైపులా ఆకాశాన్ని చుంబించే విధంగా ఎదిగిన పెద్ద పెద్ద వృక్షాలు, నేలంతా పచ్చతివాచి పరిచినట్టు చిన్న చిన్న పూల తరువులు, వృక్షాలకు స్నేహబంధాన్ని గుర్తు చేసేలా అల్లుకున్న లతలు, చుట్టూతా గుబురుగా పెరిగిన దట్టమైన పొదలతో అందానికి మరో రూపులా చూపులను ఆకర్షిస్తాయి. అక్కడి వనితారత్నాలందరూ అచ్చమైన అచ్చరకాంతల్లా శోభిల్లుతుంటారు. ఆ నగరాన్ని తిలకించి దేవతలే ఆశ్చర్యపోతుంటారు. అలాంటి అందమైన రాజ్యంలో ప్రధాన పట్టణమైన కరువూరులో జన్మించాడు గొప్ప శివభక్తుడైన ఎరిపాత నాయనారు. కరువూరు అందమైన ప్రాంతమే కాదు, అంతకంటే గొప్పదైన ఆధ్యాత్మిక విలువలున్న నగరం కూడా. చాలా ప్రసిద్ధ పవిత్ర పుణ్యస్థలిగా వినుతికెక్కింది. ఈ పట్టణం పక్క నుంచే అంబరావతి నది పారుతూ ఉంటుంది. ఆ నది నుంచి వీచే గాలి తరంగాలు మనస్సుకు హాయి చేకూరుస్తాయి. ఆ తీర ప్రాంతమంతా ప్రశాంతతకు నిలయంగా భాసిల్లుతోంది. అందుకే ఆ ప్రాంతానికి ఇరువైపులా ఋషీశ్వరులు తపస్సు చేసుకుంటూ తమ భక్తి తరంగాల్ని నాలుగు దిక్కులకు ప్రసరిస్తుంటారు. అంతేకాదు, ఇక్కడే సాక్షాత్తు జగదీశ్వరుడైన పరమశివుడు పశుపతీశ్వరునిగా కొలువై ఉంటాడు. అఖిల ప్రపంచాన్నేలే పశుపతినాథుడే దేశాన్నేలే మహారాజుకు మనశ్శాంతి సమకూరుస్తూ సుఖ సంతోషాలతో పాలన సాగేలా చేస్తున్నాడు. ఆ దైవం పశుపతినాథుడే రాజుకు ఇలవేల్పు.
పశుపతినాథుడే ఆ ఊరి ప్రజలకు కల్పతరువు, కామధేనువు లాంటివాడు. అలాంటి స్వామినే ఎరిపాత నాయనారు అనునిత్యం కొలుచుకునేవాడు. స్వామిని సేవించటమే కాదు, ఆయన్ని సేవించే భక్తులకు సేవ చేస్తూ వారికి రక్షకుడుగా కూడా ఉండేవాడు. ఇదే అతను నిత్యకృత్యంగా అలవర్చుకున్నాడు. భక్త రక్షణ కోసం చేతిలో ఎప్పుడూ ఒక గొడ్డలిని పట్టుకుని తిరిగేవాడు. శివభక్తులకు ఎవరికైనా ఎవరైనా హాని తలపెట్టాలని చూస్తే వారిని చేతి గొడ్డలితో బెదిరించడమో శిక్షించడమో కూడా చేసేవాడు. ఇది కూడా శివుని సేవలో భాగమేనని భావిస్తుండేవాడు. ఇదే ఊళ్ళో శివకామి ఆండార్ అనే మరో శివభక్తుడు ఉండేవాడు. ప్రతిదినం క్రమం తప్పకుండా శివార్చన నిర్వహించేవాడు. ఉదయాన్నే దినవారీ అనుష్ఠానం పూర్తి చేసుకుని అనంతరం ఉదయాన్నే దినవారీ అనుష్ఠానం పూర్తి చేసుకుని అనంతరం శివసేవ కోసం తోటలోని పుష్పాల సేకరించి మాలలల్లి దైవానికి సమర్పించటమే అతని దైనందిన కార్యక్రమం. ఒక పుణ్యదినమైన మహానవమి నాడు అందరూ ఆనందోత్సాహాలతో ఉన్నారు. శివకామి ఆండార్ రోజు మాదిరిగానే పూలసత్త తీసుకుని వడివడిగా ఆలయానికి వెడుతున్నాడు. అదే సమయంలో మావటి వాళ్ళు రాజుగారి పట్టపుటేనుగును నదిలో స్నానం చేయించి అదే వీధి ద్వారా తీసుకువస్తున్నారు. ఏనుగు పైన ఇద్దరు మావటీళ్లున్నారు. మరో ముగ్గురు దానికి సహాయ రక్షకులుగా ఉన్నారు. ఇంతమంది ఏనుగు వెనకనున్నా ఏం జరిగిందో ఏమో కానీ ఆ ఏనుగు ఉన్నట్టుండి ఘీంకరిస్తూ విచ్చలవిడిగా మనుషులను తరమటం ప్రారంభించింది. వాళ్ళంతా భయవిహ్వలుడై అటూ ఇటూ చెల్లాచెదురుగా ఉరుకులు పరుగులు మొదలుపెట్టారు. ఇంతలో ఏనుగు శివకామి ఆండార్ నడుస్తున్న దిశకు రాసాగింది. రావటమేమిటి, శివకామి చేతిలోని పూల బుట్టను అతని నుంచి లాక్కొని నేల మీద విసిరేసి వెళ్ళిపోయింది. పూలన్నీ చెల్లాచెదురై నేల మీద పడ్డాయి. ఏనుగు చేసిన ఈ చర్యతో శివకామి ఆండారుకు మతిపోయినంత పని అయింది. దేవుణ్ణి అర్చించేందుకు తాను సేకరించిన పూలన్నీ నేలపాలయ్యాయి. దాంతో కోపం వచ్చి ఏనుగును తన చేతిలోని కర్రతో తరిమేందుకు ప్రయత్నించాడు. అయితే శివకామి బాగా వృద్ధవయస్కుడు కావటంతో అలసిపోయి నేల మీద పడ్డాడు. దాంతో ఒళ్ళంతా కొట్టుకుపోయింది. బాధతో గట్టిగా శివశివ శివశివ అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. అదే సమయంలో ఎరిపాత నాయనారు ఆ మార్గాన్నే వెడుతున్నాడు. శివకామి ఆండార్ దీనమైన ఆక్రందనను అతనికి వినిపించింది. దాంతో కోపంతో, ఏనుగెక్కడ? పాపం ముసలి శివభక్తునికి ఇంతటి ఆపద వాటిల్లినా ఎవరూ ఇతన్ని పట్టించుకోకుండా ఉన్నారే అంటూ అటూ ఇటూ చూస్తూ శివకామి దగ్గరకు వచ్చి అతను సూచించిన దిక్కుకు పరిగెత్తి ఆగ్రహంలో ఏనుగు మీద తన చేతిలో ఉన్న గొడ్డలిని విసిరాడు. దాంతో ఆ ఏనుగు మరణించింది.
ఏనుగును చంపిన నాయనార్ పైకి మావటి వాళ్ళు కోపంతో ఊగిపోతూ కొట్టేందుకు వచ్చారు. దాంతో నాయనార్ వాళ్ళని కూడా సంహరించాడు. ఏనుగుతో పాటు మావటి వాళ్ళు కూడా చచ్చిపోయారన్న వార్త రాజు చెవిన పడింది. ఆయన వెంటనే సైనికులతో గుర్రం మీద సంఘటనా స్థలానికి వచ్చాడు. వచ్చి రాగానే ఏనుగును చంపిందెవరు అంటూ దర్పంగా హుంకరించాడు. అక్కడి వాళ్ళు నాయనార్ దిశగా చూపించారు. నాయనార్లోని కోపం ఇంకా చల్లారలేదు, ఇంకా రౌద్ర రూపంలోనే ఉన్నాడు. చిత్రంగా కోపంతో ఊగిపోతున్న శివయోగిని చూడగానే రాజుగారికి కోపం నీళ్లు చల్లిన పాల పొంగులా చప్పున చల్లారిపోయింది. నిజంగా తన పట్టపుటేనుగును ఒకవేళ శివయోగే చంపితే దానికి సవ్వైన కారణమే ఉండి ఉంటుంది. ఒట్టి పుణ్యాన అనాలోచితంగా శివయోగులు ఇలాంటి పని చెయ్యరు. బహుశా తనను తాను రక్షించుకునే ప్రయత్నంలో ఈ పని చేసి ఉండవచ్చుననుకున్నాడు మహారాజు. ఆగ్రహం తగ్గిన రాజు నాయనార్తో, స్వామి, ఏనుగును మీరు చంపారని అనుకోవటం లేదు. ఏనుగు మావటివాండ్రు మీకు అపకారం చేసి ఉంటారు, అందుకే వారిని మీరు చంపి ఉంటారన్నాడు. అది విన్న ఎరిపాతర్, రాజా, ఏనుగు మావటివాండ్రు శివాపరాధం చేశారు కాబట్టే వాళ్ళను సంహరించవలసి వచ్చింది అన్నాడు. శివాపరాధం అన్న మాట వినగానే రాజుగారి మనస్సు చివుక్కుమంది. వెంటనే మహారాజు ఎరిపాతర్ కాళ్ల మీద పడి, స్వామి, వాళ్ళు చేసిన అపరాధానికి మీరు విధించిన శిక్ష చాలా స్వల్పమైంది. అందుకు మిమ్మల్ని క్షమించమని వేడుకుంటున్నాను. వారు చేసిన శివాపరాధానికి మీరు నన్ను మీ పవిత్రమైన ఆయుధం గొడ్డలితో కాకుండా నా కత్తిని తీసుకుని దాంతో నా తలను నరికివేయండి అంటూ తన కత్తిని నాయనార్కి అందించాడు ఆ రాజు. ఎరిపాతార్ రాజు మాటలు విని నిశ్చేష్టితుడయ్యాడు. తను కూడా పశ్చాత్తాప్త హృదయుడయ్యాడు. ఇంత పవిత్ర హృదయుడైన మహారాజుకు నేనెంత వేదన కలిగించాను, రాజెంత ఉన్నత స్వభావుడు అనుకుని బాధపడుతూ రాజు తనకు తానుగా ఎక్కడ అంతమొందించుకుంటాడో అనుకుంటూ రాజు వద్ద నుండి వచ్చి కత్తిని లాక్కున్నాడు. రాజు ఈ విధంగా బాధపడేందుకు నేనే కారణమని భావిస్తూ తనకు తానే శిక్ష విధించుకోవాలని కంఠాన్ని ఉచ్చరించుకోపోయాడు ఎరిపాతార్ నాయనార్.
దాంతో తన వల్ల మరో ఘోరం జరగబోతుందని కంగారు పడుతూ రాజు ఎరిపాతార్ చేతిని ఎరిపాతార్ చేతిని కత్తిని గట్టిగా పట్టుకొని కంఠం ఖండించుకోకుండా ఆపాడు. ఇక్కడితో పరమశివుని మాయ తొలగిపోయింది. మహానుభావులారా, ఇదంతా పశుపతీశ్వరుని లీల. ప్రపంచానికి ఒక శివభక్తుని మహాభక్తి ఎంత ఉన్నతమైందో, ఎంత నిష్కల్మషమైనదో తెలియజెప్పేందుకే ఇలా చేయవలసి వచ్చింది అంటూ అశరీరవాణి పలికింది. తక్షణం ఏనుగు మావటివాళ్లు పునర్జీవితులయ్యారు. శివకామి ఆండార్ సజ్జ పూలతో నిండిపోయింది. అందరూ ఆశ్చర్యచకితులై పశుపతీశ్వరుని లీలా విశేషమా అని వెన్నోళ్ల పొగుడుతూ ఆనందంతో ఈ శివమహా ఈ పలు విధాలుగా కీర్తించారు. చేతిలో ఉన్న రాజుగారి కత్తిని ఆయన పాదాల ముందు పెట్టి సాష్టాంగపడ్డాడు ఎరిపాతార్. రాజు కూడా ఎరిపాతార్ కాళ్లకు మొక్కాడు. ఇద్దరూ ఆనందంతో ఒకరినొకరు కౌగిలించుకున్నారు. ఎరిపాతార్ రాజుగారిని గజారోహణం చేయించి రాజసౌధానికి సాగనంపి తాను కూడా తన స్వస్థానానికి తిరిగి వెళ్ళాడు. శివకామి ఆండార్ పూలసద్దతో ఆలయంలోకి వెళ్ళాడు. ఈ విధంగా ఎరిపాతార్ శివభక్తులను సేవిస్తూ అంత్యంలో శివ సాయుధ్యాన్ని పొందాడు. మహాశివుని కరుణతో కైలాసంలోని ప్రధాన శివగణాలకు అధిపతిగా ఎరిపాతనాయనార్ నియమితులయ్యాడు. అనంతకాలం భక్తిని కొనసాగిస్తూ పరమేశ్వరునికి అత్యంత ముఖ్యుడై చరిత్రలో స్థానం సంపాదించాడు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.